హాయ్ అండి, welcome back to my channel. నేను ఇక్కడ డ్రై మటన్ అంటే ఎండబెట్టిన మటన్ ఉంటే కదా, ఫ్రై చూపిస్తున్నాను చూడండి. ఎండు తునకల ఫ్రై చాలా సింపుల్ అండి, ఎలా చేయాలో చూపిస్తా చూడండి. ఫస్ట్ మటన్ ఉంటే కదా, మటన్ని ఒక త్రీ ఫోర్ టైమ్స్ మంచిగా కడిగేయాలన్నమాట. ఎందుకంటే ఎండబెట్టి ఉంచుతాం కదా, బాగా కడిగిన తర్వాత అందులోకి కుక్కర్లోకి మటన్ వేసేసి కొంచెం వాటర్ పోసి త్రీ ఫోర్ విజిల్ వచ్చే వరకు ఉడకబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ పోసుకోవాలి. అలాగే ఒక నాలుగు బిర్యానీ ఆకులు, అలాగే పచ్చిమిర్చి, ఆనియన్స్, కరివేపాకు వేసి మంచిగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అందులోకి అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసి ఆనియన్ మొత్తం మంచిగా ఫ్రై అయ్యే వరకు ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు అందులోకి పసుపు అలాగే ఉప్పు వేసుకొని ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత మనం ఇందాక ఉడకబెట్టిన మటన్ ఉంది కదా, అది కూడా ఇందులో వేసుకొని ఈ విధంగా కలుపుకోవాలన్నమాట. సో మటన్ని ఇలా ఆయిల్లో బాగా కలిసే విధంగా కలపాలి. మంట మీడియం ఫ్లేమ్లో పెట్టి మనం ఫ్రై చేసుకోవాలి. ఒక అప్పుడే మటన్ లోపల వరకు మంచిగా ఫ్రై అవుతుందన్నమాట. ఈ విధంగా పైన ఆయిల్ ఇలా సపరేట్ అయిన తర్వాత మటన్ అంటే సెవెంటీ ఎయిటీ పర్సెంట్ ఫ్రై అయినట్టే. అప్పుడు ఇందులోకి కారం వేసుకోవాలి. కారం వేసి మొత్తం మటన్ ముక్కలకి మంచిగా కలిపే విధంగా ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు మంట లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకుంటూ మటన్ మొత్తం ఫ్రై అయింది కదా, ఇప్పుడు అందులోకి ధనియాల పౌడర్ వేసుకోవాలి. తర్వాత అందులోకి కొంచెం కొత్తిమీర వేసుకొని మనం ఈ విధంగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఎంతో టేస్ట్గా ఉండే మటన్ ఫ్రై రెడీ అయినట్టే. చాలామంది అయితే ఇలా ఎండబెట్టిన మటన్ తినడానికి ఇష్టపడరు కదా, సో ఈ విధంగా ఫ్రై చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారనమాట. సో నచ్చితే ట్రై చేయండి. And thank you for watching my videos.